ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. బాగున్నారమ్మా? అందరూ బాగున్నారని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం మీ అందరి కొరకు. అంతేకాకుండా మత్తయి సువార్తలో పదమూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ముళ్ళ పొదల చెట్ల గురించి రాసి ఉంది. ఏంటంటే ముళ్ళ పొదలో ఎత్తబడిన వాక్యం గురించి రాసి ఉంది. ముళ్ళ పొదలలో విత్తువ విత్తనము విత్తువాడు వాక్యము వినువాడే గాని ఐకిక విచారం వల్ల ధనమోహము వల్ల ఆ వాక్యము అణిచివేయబడును అణిచివేయబడును వాడు నిష్ఫల నిష్ప్రయుడు. అంటే ముళ్ళ వాక్ ముళ్ళ పొదలలో, ముళ్ళ పొద అనగా ఈ లోకము పొద అనగా అన్నిటిని అమర్చుకున్నది పొద అంటారు. ముళ్ళ పొద అనగా పొదలు ఎన్నో ఉంటాయి, చాలా వాటిని పొద అంటారు. పొదలో ఉన్న వాటిని పొద అనగా లోనున్న వాటిని అన్నిటిని కప్పేదాన్నే పొద అంటారు. ఆ పొద ముళ్ళ పొద అని అంటారు. ఇప్పుడు నీవు నేను కూడా బైబిల్ గ్రంథాన్ని తెలిసి మందిరంలోకి వెళుతూ లోకానుసారంగా కూడా ఉంటున్నాము, లోకంలోనే ఉంటున్నాము. ఎక్కువగా ద్వేషం, అసూయ, బాగా గర్వం, దేవుణ్ణి తెలిసి కూడా ఇవన్నీ మనం పట్టించుకోకుండా ఈ ముళ్ళ చెట్లు వలె మనం ఎలా తయారవుతున్నామంటే ఒక్కొక్కరము ఒక్కొక్క ఒక ముళ్ళు చెట్లు వలె ముళ్ళ స్వభావాన్ని కలిగి ఉంటున్నాము. మనిషికి ఒకలాగా తయారవుతున్నాం. మనం ఇవన్నీ పెట్టుకుని దేవుని సన్నిధిలోకి వెళుతూ దేవుని ఇంకా గాయపరుస్తున్నాం, దేవుని ఇంకా బాధపరుస్తున్నాం. ఆయన గాయాలలో వేలు పెట్టి చూస్తూ మనమే సంతోషపడుతున్నాం తప్ప ఆయనకు మన ద్వారా ఏ సంతోషం లేకుండా చేస్తున్నాము. అందుకే దేవుడు అంటున్నాడంటే ముళ్ళ పొదల వలె మీరు ఉండొద్దు అంటున్నారు. ముళ్ళ పొదను పోల్చి ఎందుకు చెప్తున్నారంటే అందులో ధనమోహ, ఆ అసూయ, దేవునికి అసహ్యం అనేవి ఎన్నో మన హృదయాల్లో ఉన్నవి. భక్తి చేస్తున్నామంటూ ఆ భక్తిలో భ్రమలో బ్రతుకుతున్న మన విషయంలో దేవుడు ఒక కార్యం చేయాలనుకుంటున్నాడు. ఆ ముళ్ళ పొదల నుండి విడుదల పొందాలనుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో ఆయన వలె పచ్చని ఒలివ చెట్లు వలె ఎదగాలని ఆశపడుతున్నాడు. కాబట్టి మనం ఆ స్వభావాన్ని విడిచిపెట్టుకుందామా తల్లి? ఆ స్వభావం నుంచి దేవుని సన్నిధిలోకి దగ్గరగా అవ్వాలని దేవుని ఆశ. మనము చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, మేము మా స్వభావాన్ని మార్చుకోవాలి, మేము మీకు ఇష్టలుగా ఉండటానికి నీ కృప దయచేయమని అయ్యా మా స్వభావాన్ని మీ సన్నిధిలో ఒప్పుకొనుచు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.